తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Kavitha దెబ్బకి హరీష్ రావు దారి ఎటు? Welcome to మరో కోణం, నేను ప్రసాద్. ఈ వీడియోలో ప్రస్తుతం తాల తెలంగాణలో జరిగిన ఈ పరిణామాలు, దానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఏదైనా లింక్ ఉందా, ఉంటే ఎటువంటి లింకు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ కాళేశ్వరం కమిషన్ అంటే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, అవినీతి, అక్రమాలు వీటికి సంబంధించి కమిషన్ నిర్వహించారు కదా, ఆ కమిషన్ ఇచ్చిన నివేదికను బట్టి చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద ప్రకంపనలే సృష్టించబోతున్నాయి అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ప్రధానంగా ఏంటి అంటే నిన్న ఈ ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టుని సిబిఐ ఎంక్వైరీకి రిఫర్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ చాలా ఆసక్తికరమైన పరిణామాలు ఉన్నాయి. ప్రధానంగా కవిత, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఆవిడ ఆవిడ నిన్న హరీష్ రావు గారిని ఉద్దేశించి, అఫ్కోర్స్ ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆ సమయంలో అసలు మొత్తం చేసింది ఆయనే అని చెప్పేసి చెప్పకనే చెప్పారు. అంటే kcr గారికి ఏమీ సంబంధం లేదు, వీళ్ళ వలనే ఈ విధంగా జరిగింది అని ఆమె చెప్పే ప్రయత్నం. అయితే ఈ ప్రయత్నంలో ఏంటి, హరీష్ రావు గారినే టార్గెట్ చేయాలి, kcr గారికి ఏ పాపం ఎరగదు అని చెప్పేసి తన యొక్క ఉద్దేశం. అంటే ఏదన్నా సేవియర్ ఒక విధంగా kcr గారికి కవిత గారు అన్నట్లుగా తన కామెంట్స్ని బట్టి ప్రజలకు ఆ ఉద్దేశం వెళ్ళాలి అని అనుకున్నారేమో కానీ అది ఖచ్చితంగా బూమరాంగ్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే హరీష్ రావు గారు ఆ శాఖకు మంత్రిగా చేసిన సీఎం గారికి ఎటువంటి ప్రమేయం లేకుండా ఇరిగేషన్ శాఖ మంత్రిని మాత్రమే వర్తిస్తుందా ఆ కుంభకోణం అనేది? ఎందుకంటే మీకు గుర్తున్నట్లయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇనాగరేషన్ సమయంలో అసలు హరీష్ రావు గారు ఆ శాఖకు మంత్రిగా అప్పటికి అప్పచెప్పల. దాని స్టార్టింగ్ స్టార్టింగే అప్పుడు kcr గారే స్టార్ట్ చేశారు, ఆ తర్వాత ఈయన మినిస్టర్ అయ్యారు. ఇప్పుడు సీఎం గారికి ఎటువంటి ప్రమేయం లేకుండా కేవలం మొత్తం ఈ అవినీతి అక్రమాలన్నీ కూడా హరీష్ రావు గారే చేశారా? ఒకవేళ ఇక్కడ ఈ విధమైన కామెంట్స్ చేయటం అంటే అక్కడ అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్పకనే చెప్పారు. సో అవినీతి మాత్రం ఖచ్చితంగా జరిగిందని అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ జరిగిన పరిణామాలకి వెనకాల BJP ఏమైనా సరే రాజకీయాలు కానీ గేమ్ ప్లాన్ కానీ ఏదైనా ఉందని అనుకోవాలా? ఎందుకంటే ఈవిడ బీఆర్ఎస్కి దూరంగా జరిగినట్లుగానే ఉన్నారు. సో ఇటీవల ఆవిడ మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న కామెంట్స్ వీటన్నిటిని బట్టి చూస్తున్నట్లయితే కొంచెం ఏదో జరుగుతుంది అనే భావన అయితే ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తే అది ఆటోమేటిక్గా తెలియకుండా kcr గారు బుక్ అయిపోతారు. సో ఇటువంటి తరుణంలో మరి kcr గారు ఎలా సేవ్ అవుతారు? ఒకటి. రెండు, మీరు ఒక ప్రక్కన గమనిస్తూ ఉంటే అధికార కాంగ్రెస్ పార్టీలో కొన్ని అసంతృప్తి గళాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అది క్యాబినెట్లో చోటు దక్కలేదని, లేకపోతే ఇతరత్ర కార్య కారణాలు చూపిస్తూ ఉండటం, రేవంత్ రెడ్డి గారి పట్ల అసంతృప్తిని కొంతమంది వ్యక్తపరుస్తూ ఉండటం, ఈ నేపథ్యంలో అక్కడ కూడా కొంత అస్థిరత. ఇక్కడ ఇదే సమయంలో ఈ బీఆర్ఎస్కి సంబంధించి కాళేశ్వరం కమిషన్ నివేదిక ఎప్పుడైతే వచ్చిందో అది కాస్త ఇటు ప్రక్కకి టిల్ట్ అయింది. అయిన తర్వాత ఇప్పుడు ఏంటి, బాల్ని తీసుకెళ్ళి సెంట్రల్ సెంట్రల్ అంటే సిబిఐకి అప్పచెప్పడంతో ఇప్పుడు అది కోర్టులో ఉంది, హైకోర్టులో. మరి దానికి సంబంధించి ఏం జరగబోతుంది, ఇప్పుడు కేంద్రంలో ఉన్న BJP గేమ్ ఎలా ఉండబోతుంది? ఉదాహరణకి ఇప్పుడు కేసీ హరీష్ రావు గారి పైన ఈ విధంగా టార్గెట్ చేయడంతో ఒకవేళ హరీష్ రావు గారు గనక ఆ పార్టీకి ఏమైనా బీఆర్ఎస్కి దూరంగా జరిగే అవకాశాలు ఉన్నాయా? లేదు కవిత మాటలు పట్టించుకోకుండా ఏది ఏమైనా బీఆర్ఎస్ బీఆర్ఎస్ అన్నట్లుగా అందులో ఉంటారా? ఒకవేళ బయటికి రావాలి అంటే ఇక్కడ సిబిఐకి అప్పచెబుతున్నారు కాబట్టి మరి దాని నుంచి సేఫ్ గార్డ్ అవ్వాలి అని అంటే బీజేపీలోకి వెళ్ళిపోయామనుకోండి, మాకు ఎటువంటి తలనొప్పి రాదు అనే పరిస్థితిలో కనుక అట్లా జరిగితే, ఇప్పుడు ఇదే పరిస్థితి అక్కడ కాంగ్రెస్లో అస్థిరత, ఇక్కడ చూస్తే బీఆర్ఎస్లో అసంతృప్తి జ్వాలలు, లేకపోతే ఈ కుంభకోణాల పరంపరలు, వీటన్నిటి నేపథ్యంలో ఈ వీక్నెస్లన్నిటినీ పట్టుకొని BJP ఏమైనా సరే క్యాచ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయా? ఇది ఇలా ఉంటే అతి త్వరలో జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. జీహెచ్ఎంసీ అనగానే హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకం వాళ్లే కదా కీలకం. మీకు మీరు కనుక గమనించినట్లయితే హైదరాబాద్లో ఉన్న ప్రజానీకంలో ఎక్కువ మంది ఎవరు? ప్రవాసాంధ్రులే. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా తెలంగాణలో అంటే హైదరాబాద్లో ఉన్నారు. సో జీహెచ్ఎంసీ ఎన్నికలలో మరి ఆంధ్రప్రదేశ్ ఓటర్ల ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది? పైగా ఇక్కడ BJP ఆ విధంగా గ్రిప్ సంపాదించుకోవాలి అని అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్న BJP, తెలుగుదేశం, జనసేన ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఖచ్చితంగా ఉండబోతుందంటారా? ఒకవేళ అదే కనుక జరిగితే అప్పుడు BJP అంటే కూటమిలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రవాసాంధ్రులు అటు తెలుగుదేశం అభిమానులు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, గంప గుర్తుగా BJP వైపు మళ్ళీతే అది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి రెండింటికి దెబ్బేగా. సో అట్లాంటి వ్యూహం కూడా ఖచ్చితంగా లేకపోలేదు. అయితే ఇప్పుడు కవిత గారి కామెంట్స్ ప్రధానంగా ఏంటి అంటే kcr గారిని అయితే సేఫ్ గార్డ్ చేసాము అని చెప్పేసి తను అనుకోవచ్చు, కానీ ఆయన్ని మరింత ఇరకాటంలో పెట్టినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఇటు హరీష్ రావు మరి సంతోష్ రావు వీరిద్దరూ కూడా బంధువులే, సో వీళ్ళే ఎలా చేశారని చెప్పేసి ఇండైరెక్ట్గా కేటీఆర్ గారు కూడా దీనికి బాధ్యుడే అని చెప్పేసి అయితే ఆవిడ యొక్క టార్గెట్. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు కంటే కూడా నేనే మా నాన్నగారికి kcr గారికి అన్నట్లుగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అనే ప్రయత్నం. అయితే ఇక్కడ బీఆర్ఎస్లో అంటే ఇప్పుడు కవిత గారికి అభిమానులు ఉన్నా ఫాలోవర్స్ ఉన్నా ఎవరున్నా కానీ ఎక్కడి నుంచి వస్తారు? బీఆర్ఎస్ఏ. ఆ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళే ఉంటారు. సో ఆ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళే నిన్న ఎప్పుడైతే ఆ కామెంట్స్ చేశారో, కామెంట్ చేసిన తర్వాత ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఆవిడకన్నా సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఆ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా అన్ఫాలో కొట్టేశారు. మరి అన్ఫాలో కొట్టేశారంటే ఇక ఆవిడని దూరం చేసుకోవాలనే ప్రయత్నమే కదా ప్రధానంగా. ఇక్కడ నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఈ కుంభకోణాలకు సంబంధించి హరీష్ రావు లేకపోతే సంతోష్ రావు వాళ్ళు వీళ్ళు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. మరి లిక్కర్ స్కామ్లో ఉన్నది ఎవరు? లిక్కర్ స్కామ్లో బుక్ అయింది ఎవరు? మరి అప్పుడు ఇబ్బంది పడింది ఎవరు? సో ఇలా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రధానమైన అంశం ఈ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు ప్రధానంగా ఎప్పుడైతే కవిత గారి వాయిస్ మారిందో, ఆవిడ వర్షన్ మారిందో, అప్పటి నుంచే కవిత గారు అనగానే బయటికి వెళ్ళగక్కలేక మనసులో ఉంచుకోలేక మదన పడతా ఉన్నారు ప్రధానంగా బీఆర్ఎస్ కార్యకర్తలు. ఏంటి కవితకి ఎలా మాట్లాడుతుంది, ఏంటి కవితకి ఎలా చేస్తుంది అని చెప్పేసి అని. సో ఆల్రెడీ అప్పుడు ఆవిడ పైన ఆ లిక్కర్ స్కామ్ ఉండబట్టే మొన్న ఎన్నికల్లో అంత ఘోరవాడమని ఎదురు చూసాము. సో ఈ నేపథ్యంలో మరలా ఇంకా వ్యతిరేక గళం వినిపిస్తూ ఉన్నారు. సో పెద్ద తలనొప్పిగా మారింది అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావు గారి పైన చేసిన కామెంట్స్ వల్ల హరీష్ రావు గారు ఏ విధమైన నిర్ణయం ఉండబోతుంది? సో ఈ కేసుల నుంచి ఏమైనా తప్పించుకోవాలంటే మనం చాలాసార్లు చాలా రాష్ట్రాల్లో చూసాం, ఎవరెవరి పైన అయితే కేసులు ఉన్నాయో, ఆరోపణలు ఉన్నాయో, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ సారీ BJP తీర్థం పుచ్చుకోవడం, ఇక అక్కడ నుంచి ఆ కేసులకు సంబంధించి ఎక్కడ కూడా ఊసే లేదు. సో ఇక ఇట్లాంటి సేఫ్ పరిస్థితి ఉంటుంది కాబట్టి హరీష్ రావు ఏమైనా సరే బీఆర్ఎస్ నుంచి బీజేపీ వెళ్ళే అవకాశాలు ఏమైనా కనిపిస్తే, ఒకవేళ అదే జరిగితే ఇక ఒకప్పుడు మహారాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి చూసారా, షిండే, మరి అలాగే తెలంగాణలో షిండే ఎవరు, ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కంటే కూడా తెలంగాణ రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఏ రోజుకు ఆ రోజు ట్విస్టుల మీద ట్విస్టులు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది ఏంటి? ఇప్పుడు కవిత గారు చేసిన కామెంట్స్ వల్ల హరీష్ రావు ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతారు, బీఆర్ఎస్ ఎట్లా రియాక్ట్ కాబోతుంది? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రియాక్ట్ అవ్వాల కవిత గారి పైన. మరి ఆచితూచి ఆచితూచి మాట్లాడదాం అనుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారు? లేకపోతే ఈ కమి కాళేశ్వర కమిషను అది ఉంది వాస్తవమే అని భావిస్తున్నారా, లేకపోతే దొరికిపోయామని అనుకుంటున్నారా, ఇక మన పని అయిపోయిందని భావిస్తున్నారా, ఏమనుకుంటున్నారో చూద్దాం. ప్రధానంగా ఈ ఈ కేసులకు సంబంధించిన అంశం, at the same time B J P ఏమైనా గేమ్ ప్లాన్ ఉందా, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలు ఇక్కడ ఏమైనా బలపడే అవకాశాలు ఉన్నాయా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.